హాయ్ హలో నమస్తే. ఇంకా మేమైతే మార్నింగ్ సిక్స్ థర్టీ కల్లా శ్రీవారి మెట్ల దగ్గరికి అయితే వచ్చేసాము. నేనైతే అలిపిరి మెట్లకు వెళ్దామన్నాను, కానీ మా ఆయన వాళ్ళంతా వద్దు, srivari steps అయితే వెళ్ళిపోదాము, ఆ తొందరగా వెళ్ళిపోవచ్చు, దర్శనం తొందరగా అవుతుంది అన్నారు. ఇంకా అయితే మేము ఇక్కడ స్టెప్స్ దగ్గరకు వచ్చి అక్కడ పూజ చేసుకుని వెళ్దామని చెప్పి, ఇంకా వచ్చిన వాళ్ళందరూ మామూలుగా అక్కడ పూజ చేసుకునే కదా వెళ్తారు. సో ఇంకా అక్కడైతే అందరం పూజ చేసుకుంటున్నాము. జనాలు అయితే ఎక్కువగానే ఉన్నారు, చూడొచ్చు, పూజలు అయితే చేసుకుంటున్నాము. ఇంకా అయితే ఇక్కడ దారిలో వెళ్ళేటప్పుడు స్టెప్స్ ఎక్కుతూ వెళ్తున్నప్పుడు నేనైతే చూసాను, ఒక్క చోటు కూడా గ్యాప్ లేకుండా ఇలా రాళ్లతో ఇల్లు అన్నది కట్టేశారు. నాకైతే వేరే గుళ్ళల్లో చూసాను కానీ ఇలా కట్టారని ఇక్కడ ఫస్ట్ టైం నేను రావడం చూసాను. ఇంకా నేను కూడా కడదామని చెప్పేసి డిసైడ్ అయ్యాను. ఇక్కడ పాము పుట్ట అయితే ఉంది, ఆ పుట్ట చూడండి అచ్చం విఘ్నేశ్వరుడులానే ఉంది, చాలా బాగుంది. ఇంకైతే మేము మొదటి మండపంకి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ రష్ అయితే చూడొచ్చు, చాలా మందే ఉన్నారు రష్. ఇంకా ఇక్కడ నుంచి వ్యూ అయితే సక్కతగా ఉంది, అద్దిరిపోయింది అనమాట. ఇక్కడ నుంచి వ్యూ అయితే నేను మొదటిసారి వెళ్ళడం ఇంత బాగుంటుందని నాకు అసలు తెలియనే తెలియదు. చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాను నేను అనమాట. నా చిన్న చిటి తల్లి కూడా, ఆ ఉషా కూడా ఎక్కేస్తుంది స్టెప్స్, ఈజీగా ఎక్కి వెళ్ళిపోతుంది. మమ్మీ ఇలా ఎక్కువ అలా ఎక్కువ నాకే చెప్పిస్తుంది తను. ఇంకైతే తను మెట్లు ఎక్కడ ఎక్కదో ఇంకా మేము తీసుకెళ్ళాలేమో అని చెప్పి నేనైతే భయపడ్డాను. తనైతే హ్యాపీగా వెళ్ళి వచ్చేసింది. ఇంకైతే నా చిన్న కూతురు గ్రీష్మ అయితే మేము తీసుకెళ్ళలేదు. ఇంకా తనైతే కాస్త పది స్టెప్స్ కూడా ఎక్కలేదన్నమాట. తను నాకు నొప్పి పుడుతుంది మమ్మీ తీసుకుని వెళ్ళు ఉంటుంది. ఇంకా మనం నడవడమే కష్టం, ఇంకా చిన్న పిల్లల్ని తీసుకుని వాళ్ళని ఎత్తుకుని వెళ్ళాలంటే కష్టం అవుతుంది. ఎలాగో కారు ఉంది కదా అని చెప్పేసి మా పక్కింటి ఆంటీని ఇంకా నా చిటి తల్లిని ఆ కారులోనే పంపించేసాం. ఇంకా మేమైతే ముగ్గురము, ఇంకా నా ఇద్దరు చెల్లెళ్ళు, వాళ్ళ హస్బెండ్, చిన్న తల్లి జెస్సీ పాప కూడా వచ్చేసింది అనమాట.
వాళ్ళకి బాగా షూట్ అయిపోయింది మన వాళ్ళగా.
ఉడతలు ఉన్నాయి ఇక్కడ, చాలా బాగున్నాయి. ఎంత పెద్దగా ఉన్నాయో చూడండి ఉడతలు. రెండు వచ్చాయి ఇక్కడికి, వెళ్ళిపోయాయి. ఇక్కడ అన్ని ఉన్నాయి. ఇంకా అయితే అడవి కోళ్ళు కూడా ఉన్నాయి చూడొచ్చు. ఇది మన ఊర్లలో ఉండే కోళ్ళు వేరే, ఇక్కడ అడవుల్లో ఉండే కోళ్ళ కోళ్ళు వేరే.
గోవిందా అనుకునేది అట్లా నీ భాష అది, వాని భాష అది. అయ్యా, that is దాటకూడదు.
నేను చెప్పాను కదా ఇక్కడ అందరూ ఇల్లు కట్టారు, నేను కట్టాలని. ఇంకా నేనైతే సగం దారికి వచ్చిన తర్వాత ఇక్కడైతే వచ్చి కడుతున్నాను అనమాట. నేను ఇంకా ఉషా ఇద్దరం కడుతున్నాము. మా ఆయన్ని రమ్మంటే మీరు కట్టండి చాలు, నేను కడతాను ఇంకోసారి అన్నారు. ఇంకా అయితే మేమైతే ఆ అక్కడ రాళ్ళు దొరకడమే కష్టంగా ఉంది, ఎందుకంటే అందరూ ఉన్న రాళ్ళని తీసేసుకుని పెట్టేశారనమాట. ఇంకా మనమైతే వాళ్ళ రాళ్ళను మనం ఎత్తుకుని పెట్టలేము, అలా పెట్టకూడదు, మనం సపరేట్ గానే తీసుకోవాలి. ఇంకా రాళ్ళని వెతికి పెట్టేసరికి చాలా టైం అయింది మాకు. ఇంక నా చిట్టి తల్లి అయితే ఐదు స్టెప్స్ ఐదు రాళ్ళు అనేది పెట్టేసింది. తను ఏం కోరుకున్నా అంటే తనైతే అసలు చెప్పనే లేదు. ఏం కోరుకున్నా అంటే నేనేదో కోరుకున్నా అంది. ఇంకా నేనైతే ఫైవ్ రాయిస్ ఫైవ్ స్టెప్స్ అయితే నేను ఐదు రాళ్లతో పెట్టాను. నేనేం కోరుకున్నానంటే అందరికీ జెన్యున్ గా చాలా చాలా కోరికలు అనేవి ఉంటాయి, కానీ నేనైతే నాకున్న కోరిక ఒక్కటే, మంచిగా ఉండడానికి ఒక ప్లేస్ కొనుక్కొని అందరికీ నచ్చేలా ఒక మంచి ఇల్లు కట్టుకుని లైఫ్ లాంగ్ ఉన్నంత కాలం హ్యాపీగా ఆ ఇంట్లో బతికేయాలన్నదే నా కోరిక. నాకైతే నేను మేమైతే ఇప్పుడున్న ఇంట్లో అయితే మాకు చాలా ప్రాబ్లమ్సే ఫేస్ చేస్తున్నాము. ఉన్న ఇంటికే మేము కాస్త అరేంజ్ చేసుకుని ఇల్లు అన్నది కట్టుకున్నాం, కానీ ఆ సాటిస్ఫాక్షన్ అన్నది మాకు లేదు. మనం కోరుకున్న కోరికలు మనం మనసులో కోరుకుంటాం కదా, ఆ కోరికల్ని బయటికి చెప్పుకోవచ్చా లేదా అన్నది నాకైతే తెలీదు. నేనైతే మీతో చెప్పుకున్నాను. ఇంకా చాలానే ఉంటాయి. ప్రెసెంట్ నేను ఇక్కడికి ఫస్ట్ టైం వచ్చాను కాబట్టి కోరుకున్నదైతే ఇదే. హ్యాపీగానే ఎక్కి వెళ్ళిపోతున్నాం. కొంచెం దారికి వెళ్ళడం, ఇంకైతే అలాగే నించోవడం. నేనైతే స్టెప్స్ అయితే అస్సలు ఎక్కలేను, నాకు కొంచెం హార్ట్ వీక్ అన్నమాట. అంటే కొంచెం ఒక పది స్టెప్స్ ఎక్కగానే నాకు హార్ట్ లో పెయిన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇంకా ఈ స్టెప్స్ ఎక్కుతుంటే మాత్రం ఆయాసం వస్తుంది, కానీ నాకు పెయిన్ అయితే రావడం లేదు. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. ఏంటిది ఒక పది స్టెప్స్ ఎక్కంగానే నాకు ఆయాసం వచ్చేది, ఆయాసం రాకుండా హార్ట్ లో పెయిన్ అనేది వచ్చేది. ఇక్కడ అలా కాకుండా ఆయాసం వస్తుంది పర్వాలేదు అని చెప్పి లాస్ట్ వరకు ఇలాగే ఎక్కేసాను అనమాట నేనైతే. నాకైతే షాకింగ్ అన్నమాట. ఇంకైతే దేవుడు ఉన్నాడన్న దానికి ఇదొక నిదర్శనం చూడండి. ఎప్పుడు మా ఇంటి పక్కనున్న స్టెప్స్ పది స్టెప్స్ ఎక్కడానికే నాకు పెయిన్ వచ్చేది. ఇక్కడ ఇన్ని స్టెప్స్ ఎక్కినా కూడా నాకు హార్ట్ లో పెయిన్ అన్నది రాలేదు. చాలా అంటే చాలా షాక్ అయ్యాను నేనైతే. ఇక్కడ చూడొచ్చు మీరు.
డాడీ డాడీ వీడియో తీసారా ఎంత బాగుంటుంది తెల్ల తెల్లగా.
ఆ.
ఈడ శ్రీవారి మెట్లు
డాడీ
టికెట్ లేదు, ఇస్తా ఉండలేదు.
ఇక్కడ చూడు డాడీ,
లేదంతా క్యాన్సల్ చేయండి మొన్నలే. టికెట్లు వేయాలంటే నాలుగు గంటలకు ఇస్తారు.
ఇక్కడ చూడు ఎంత బాగుందో. ఆర్తి ఎంత బాగుంది కదా.
ఆల్మోస్ట్ పైకైతే వచ్చేసాము. ఇంకా మా పాప అయితే డాడీ అక్కడ వ్యూ చూడు ఎలా ఉందో, అక్కడ వ్యూ తీ వీడియో తీ అంటుంది. ఇంకైతే తనైతే చాలా ఎంజాయ్ చేస్తుంది అనమాట. అంతా ఎంజాయ్ చేస్తుందని నేను అనుకోలేదు, అంత హ్యాపీగా పైకి వచ్చేసిందని కూడా నేను అస్సలు అనుకోలేదు నేనైతే. పైకి అయితే వచ్చేసాం మేము. ఇంకా చూడొచ్చు అన్ని స్టెప్స్ ఎక్కుకుని వచ్చేసాము. ఇంకైతే ఇక్కడ మోకాళ్ళ మెట్లు అనేది ఎక్కాలన్నమాట. మా కోసం మా ఆంటీ వాళ్ళు ఎదురు చూస్తున్నారు చూడండి అక్కడ గ్రీష్మ ఇంకా మా ఆంటీ వాళ్ళు ఇంకైతే ఆ చిన్న పాపను తీసుకెళ్ళడానికి ఎదురన్నది వస్తున్నారు ఇక్కడ.
గోవింద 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 గో
గోవిందా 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 గోవిందా
గోవింద. లక్కీ కో కలెక్షన్ కాస్ట్లీ. గోవింద. ಕೊನೆಗೂ ರೀಚ್ ಆಗಿದ್ದೀವಿ ನೋಡಿ, ಕೊನೆಗೂ ರೀಚ್ ಆಗ್ಬಿಟ್ವಿ. ಒಳಗಡೆ దేవర దర్శనం ಮಾಡಬೇಕು.
గోవిందా
లాస్ట్కి శ్రీవారి నామం దగ్గర చేరాము. అందరూ చూడండి గోవిందా అని నామాల నామకరణం చేస్తున్నారు.
గోవిందా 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 గోవిందా
గోవింద గోవింద.
గోవిందా.
ఇది శ్రీవారి నామము చూడండి ఎంత బాగా చెక్కినారో, కనిపిస్తుంది కదా. గోవింద
గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద.
ఇంకా స్టెప్స్ అన్ని ఎక్కేసి వస్తుండగానే ఆ స్టెప్స్ పక్కనే మండపం ఉంది, ఇక్కడ చూడొచ్చు. ఆ మండపం దగ్గర ఫొటోస్ తీస్తున్నారు. ఏముంది ఇక్కడ అని చెప్పి నేను లోపలికి వెళ్ళి చూస్తే అక్కడ కిందనే రాయితో చెక్కారన్నమాట, చక్రాన్ని చెక్కారన్నమాట. చూడొచ్చు, అక్కడ పూజ చేసి పసుపు కుంకుమ అన్ని పెట్టారు. సో ఇంకా నా ఈ వ్లాగ్ మీకు నచ్చి ఉంటే, మా జర్నీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అలాగే మా tirupatiలో ఇంకా మేము ఎలా జర్నీ చేస్తామన్నది నెక్స్ట్ వ్లాగ్ లో మీకు వీడియో అప్లోడ్ చేస్తానన్నమాట. ఇంకా అయితే మీకు ఇంకా ఇక్కడైతే srivari steps ద్వారానే సైడ్ లో వచ్చేసి ఏదో డ్రింక్స్ కానీ అలాంటివి ఏది షాప్స్ కానీ ఏం లేదు. మీకు ఏదైనా డ్రింక్స్ కావాలంటే మాత్రం అలిపిరి మెట్ల ద్వారానే ఉంటాయి. ఇక్కడ srivari steps తో ఏమీ ఉండదు. సో ఇంకా ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఇంకా మా tirupatiలో మేము ఎలా జర్నీ చేస్తామన్నది నెక్స్ట్ వ్లాగ్ లో మీకు అప్లోడ్ వీడియో అప్లోడ్ చేస్తాను నేను. సో ఇంకా ఇక్కడికైతే బాయ్ బాయ్, నమస్తే అందరికీ.